ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో తోడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనతో దేవుడు మాట్లాడుచున్న మాట ఏమనగా, నీవు పోగొట్టుకున్న చోటనే రెట్టింపు నీకు దయచేయుచున్నానని దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. అదే రీతిగా ఒకటో కొరింథీయులు పది పదమూడు ద్వారా సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింప కలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపబడుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొనును మార్గమును కలుగజేయువాడు. దేవుడు నమ్మదగిన వాడండి. అదే రీతిగా మనం ఈ లోకంలో కొన్ని శోధనలు వస్తూ ఉంటే అది బలహీనతే కావచ్చు, లేదంటే కుటుంబంలో వచ్చే సమస్యలే కావచ్చు, ఆర్థికపరమైన ఆ సమస్యలే కావచ్చు, మన వ్యాధి బాధలు ఎందుకు ప్రతి ఒక్క విధం ఎందుకు ప్రభు మాకు ఈ శోధన పెట్టి ఉన్నావు, లేదా భర్త మాట వినకపోవటము, తాగి రావటము, అలా ఇబ్బందులు కలిగి శోధన కలిగి ఉండటం ద్వారా మనం ఎప్పుడూ అనుకుంటూ ఉంటాం, ప్రభా ఎందుకు నాకే ఇంత శోధన వస్తుందని చెప్పి బాధపడుచూ ఉంటాం. కానీ మన దేవుడు చిత్తం లేనిదే అది మన యొక్క జీవితంలోకి అనుమతించబడదండి. కానీ దేవుడు మన యొక్క చిత్తానుసారంగా మన జీవితంలోకి అది అనుమతించబడినప్పుడు ఏమవుతుంది, దాన్ని సహింపలేనంత కంటే ఎక్కువగా మనల్ని మనల్ని శోధింపడండి దేవుడు. అది శోధి మన దేవుడు నమ్మకస్తుడైన దేవుడు కాబట్టి ఆయన సహింపగలిగినంత వరకే శోధనలు వచ్చును. కానీ సహింపలేనప్పుడు మాత్రం ఆ శోధన తప్పించు మార్గమును కూడా దేవుడే కలగచేస్తాడు మనకి. అలా దేవుని సన్నిధిలో మనం శోధనలు వచ్చినా కూడా సహింపలేని శోధనలు మన జీవితంలో రానింపకుండా వాటి మార్గాన్ని చూపించగల తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. లేఖన గ్రంథాల్లో మనం బైబిల్లో చూసినట్లయితే యోసేపు గారిని మనం చూడవచ్చు. ఆయన మరి ఆయన మొదటిగా ఆయన అన్నదమ్ములు అందరూ కలిసి ఆయన ఏం చేశారండి, గోతులోకి పడవేసినప్పుడు ఆయన యొక్క ప్రణాళిక అంటే గోతులో పడవేసిన దేవుడే దానిలో నుంచి లేవనెత్తి మరి ఐగుప్తులకు అమ్మవేయబడటం అవన్నీ కూడా దేవుని చిత్తానుసారంగా దేవుని యొక్క ఏర్పాటుగా మరి ఆయన జీవితంలో ఆ శోధనలు అనుమతించబడినాయండి. మన జీవితంలో కూడా ఏదైనా ఒక శోధన అనుమతించబడిందంటే దేవుడు మనకొక ప్రణాళిక, దేవుని ప్రణాళిక చొప్పునే ఆయన అనుమతించి ఉన్నారని మనం విశ్వసించాలి. కానీ మనం మనం కృంగిపోక దే కృంగిపోయి దేవుణ్ణి మరి మాటలను మాటలతో దూషించకుండా దేవుని నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ కొనియాడే బిడ్డలుగా ప్రతి ఒక్కరూ ఉండులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరిని మనం బ్రతికి ఉన్నామంటే అది కేవలం దేవుని కృప వల్ల మాత్రమేనండి. మనం జీవించుచున్నామంటే ఈ జీవితం దేవుడిచ్చిందే. ప్రతిరోజు కూడా ఆయన ఇచ్చిన జీవితానికి మనం ప్రతిరోజు ఆయన మనల్ని సజీవులుగా కాచి కాపాడిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నామండి. అలాగా ప్రతిరోజు మనం ప్రార్థనలు చేసుకుంటున్నాం. అలా ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఇంకా బలపరుచుకోండి.
మనం ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకునే వారిగా ఉందామండి. అలాగా దేవుని దగ్గర మొరపెట్టుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని చెప్పుచున్న దేవా, నీకు వందనాలు. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారము నాయన, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నా తండ్రి. ఆయన మా ప్రియబిడ్డలను మమ్ములను ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దేవదూతల సమూహంతో కావలిగా ఉంచి మేము చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లో ప్రతిదీ మీరు మాకు తోడుగా ఉండి, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రియ బిడ్డలు మేము కూడి నీ సన్నిధిలో ప్రభ ఈ రాత్రికాల సమయం ఏకీభవించుచుండగా మా ప్రార్థనను అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మా జీవితంలోకి నా తండ్రి నాయన అనేక శోధనలు వస్తాయి, కానీ ప్రభా సహింపలేనంత శోధన మీకు నేను ఇవ్వనని మాతో మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలయ. ఈ లోకములో సహింపలేనంత శోధన వచ్చినప్పుడు ప్రభా మరలా నా తండ్రి మీరే దానికి మార్గం చూపిస్తారని నమ్ముచున్న దేవుడు నాయన. నా తండ్రి నమ్మకస్తుమైన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. దేశంలో తనకు ఆశీర్వాదము కలుగవలెనని కోరువాడు నమ్మదగిన దేవుడు తనను ఆశీర్వదింపవలెనని కోరుకొనునని చెప్పి మాట్లాడుతున్నావయ్యా. దేశంలో ప్రమాణం చేయువాడు నమ్మదగిన దేవుడని ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి పూర్వము కలిగిన బాధలు నా దృష్టికి మరోబడునని, నా దృష్టికి మరుగునని మాట్లాడుచున్నావయ్యా, నీకు స్తోత్రములు నాయన. పూర్వం మేము ఎన్ని శ్రమలు, ఎన్ని లోకంలో నా తండ్రి ఎన్ని బాధలు వచ్చిన నా దృష్టికి నాయన అవి మరిచిపోయి నా తండ్రి నాయన మరలా నా తండ్రి నూతనంగా మా యొక్క జీవితాల్లో వెలుగుభరితం చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావని ప్రభా విశ్వసించే కృపను మాకు దయచేయండి నాయన. ఎందుకంటే మమ్మల్ని నమ్మ మేము నమ్మిన నా దేవుడు నమ్మదగిన దేవుడని నాయన, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడని మేము నాయన విశ్వాసముంచే కృపను మాకు దయచేయండి. పేరు పెట్టి పిలుచుచున్న నువ్వు నా సొత్తు గనుక మీరు మమ్మల్ని నాయన నీ యొక్క నా తండ్రి జనాంగంగా ప్రత్యేకించబడిన బిడ్డలుగా పిలుచుకున్నావయ్యా. నీ రక్తంలో కడగబడుటకు సహాయం చేసావయ్యా. నీ వారసులుగా నా తండ్రి మమ్మల్ని సిద్ధపరచుకున్న దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఆనాడు యోసేపు గారి జీవితంలో నా తండ్రి నాయన మరి అన్నలందరూ కూడా అమ్మివేసబడినప్పుడు ప్రభా, గోతిలో పడవేసినప్పుడు ప్రభా నా తండ్రి నా నా యొక్క నా తండ్రి శోధన నా తండ్రి యోసేపు గారి జీవితంలో నువ్వు అనుమతించావయ్యా. కానీ ప్రభా యొక్క నా తండ్రి ప్రణాళిక వేరుగా నా తండ్రి మించి నాయన గోతిలో ఉన్న వారిని పైకి లేవనెత్తి నా తండ్రి వారిని హత్తుకుని నాయన మరలా నా తండ్రి నడిపించిన దేవుడవు నీవే ఉన్నావు. ఒక ప్రణాళిక చొప్పున నాయన నా తండ్రి నాయన యోసేపు గారి సత్ప్రవర్తనను బట్టి నా తండ్రి నాయన తన యొక్క జీవితంలో తన పరిశుద్ధతను కాపాడుకున్నాడయ్యా నా తండ్రి నాయన. ఫరో యొక్క భార్య నా తండ్రి నాయన తను ఆశించినప్పటికీ నాయన పాపముకు దూరముగా పారిపోయాడే కానీ పాపములో నా తండ్రి యవన కాలంలో ప్రభా పాపములో పడిపోకుండా తన సత్ప్రవర్తన ద్వారా తన నాయన ఆయన పరిశుద్ధంగా కాపాడుకున్నాడయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో యోసేపు గారి జీవితాన్ని మేము జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఆనాడు ప్రభా నా తండ్రి ఎన్నో శ్రమలు అనుభవించారయ్యా, చెరసాలలో వేసి ఉన్నారు నాయన. ఎన్నో శోధనలు వచ్చిన తర్వాత నా తండ్రి నాయన తనకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి మరలా పదిహేను సంవత్సరాలు నా తండ్రి నాయన పట్టింది. ఆ పదిహేను సంవత్సరాల వ్యవధిలో ఎన్ని శోధనలు అనుభవించి ఉంటారో ప్రభా నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. అప్పుడు గొప్ప రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు, ఫరో ఇంటంతటికి అధిపతిగా నువ్వు నియమించిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజానికి స్తోత్రములు చెల్లిస్తున్నమాట. నమ్మకస్తమైన జీవితం మాకు దయచేయండి నాయన. పిలువబడిన బిడ్డలం ప్రభా, ప్రత్యేకించబడిన బిడ్డలం, మా జీవితాల్లో కొన్ని శోధనలు శ్రమలు వస్తాయి కానీ వాటిని సహించుకుని నిలబడగల శక్తిని దయచేయండి. అవి బాధలేమి కానీ ప్రభా, బలహీనతలేమి, వ్యాధి బాధలు ఎందు మమ్మల్ని నా తండ్రి లేవనెత్తగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నీ మీద మేము ఆధారపడుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో యోబు లాంటి గొప్ప నా తండ్రి నీతిమంతుడైన నా తండ్రి నాయన, యథార్థమైన ప్రవర్తన కలిగిన సత్ప్రవర్తన కలిగిన యోబు లాంటి వారు ఎన్నో శోధనలు అనుభవించి ఉన్నారు ఈ లోకంలో ప్రభా. ఆ శోధనలు అనుమతించింది కూడా నా తండ్రి నీ చిత్త ప్రకారమే జరిగి ఉన్నాయి కానీ ప్రభా నా తండ్రి అది నీ చిత్తము లేకుండా ఏది మా జీవితంలో అనుమతించదని మీరు మాట్లాడుచున్నారు. ఆనాడు యోబు గారిని బట్టి నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నామయ్యా. ఎన్ని శ్రమలు వచ్చినా మేము శ్రమలలో నలకొట్టబడటం వల్ల ఇంకా శుద్ధ సువర్ణముగా మార్చబడుతున్నామని యోబు గారి ద్వారా మాట్లాడుచున్న దేవానికి వందనాలు. శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, పడిపోయే వారిగా లేకుండా, లోకానుసారమైన జీవితం మాలో లేకుండా, లోకం మనుషులు ఏ సహాయం చేస్తారని మేము ఎదురు చూడకుండా నా తండ్రి అయిన దేవ నమ్మకస్తుడైన దేవుడు నాకు తోడున్నాడని చెప్పి ప్రభా నా తండ్రి నన్ను ఆశీర్వదిస్తాడని, నా తండ్రి నన్ను శోధన నుంచి తప్పిస్తాడని విశ్వసించిన ఆయన నీ వైపు నా తండ్రి మొరలెట్టి నా తండ్రి కన్నీరు విడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్న మా గోతిలో నుంచి లేవనెత్తగలిగిన దేవుడు ప్రభ, కుంగిపోయిన వారిని నా తండ్రి, పడిపోయిన వారిని ఉద్ధరించడానికి వచ్చిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. పెంట కుప్పల్లో నుంచి లేవనెత్తిన దేవుడు నా తండ్రి, దీనులను దరిద్రులను లేపిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్న మేపాటి వారము నాయన. మాకు రెట్టింపు ఘనతనివ్వగలిగిన దేవుడు. ఒక శోధన వచ్చిందంటే శోధన తర్వాత వచ్చే ఆశీర్వాదం కొరకు మేము ఎదురు చూడగల భాగ్యాన్ని మాకు నా తండ్రి నేర్పించండి. ఈ శోధనను తట్టుకోగల శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. మా పట్ల నీ చిత్తం ఏమైనది, మా పట్ల నీ ప్రణాళిక ఏమైనది, నీ ఉద్దేశములు ఏమై ఉన్నాయని ప్రభా నీ పాదముల దగ్గర మొరపెట్టి.